నేను కొద్దిగా బెండకాయలు తీసుకున్నానండి. వీటిని వాటర్తో నీట్గా వాష్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు డ్రై చేసి పెట్టుకోవాలండి. ఇలా డ్రై చేసి పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనం ఫ్రై చేసేటప్పుడు అది జిగట జిగటగా అంటుకోవడం అనేది కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. మీకు ఎక్కువ టైం లేనప్పుడు ఇలా ఒక బౌల్లో ఒక టిష్యూ వేసుకొని ఈ బెండకాయలు వేసుకొని కాసేపు అలా అలాగా లైట్గా తుడుచుకున్నా కూడా సరిపోతుందన్నమాట. తర్వాత బెండకాయల్ని ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ చిల్లీస్ ఎక్కువ కారం ఉంటాయి, ఒక 2 సరిపోతాయి. మీరు ఒక 3 to 4 కూడా వేసుకోవచ్చు. ఇందులో ఇంకా చిల్లీ పౌడర్ యాడ్ చేయం మనం. స్మాల్ ఆనియన్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి.
ఈ చిల్లీస్ అయితే నేను మా గార్డెన్ నుంచి ఫ్రెష్గా తెంపుకున్నానండి. మీరు కొద్దిగా ప్లేస్ ఉంటే ఇలా ట్రై చేయొచ్చు, ఎక్కువ స్పేస్ ఏమి ఆక్యుపై చేయదు. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత
ఒక పాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొద్దిగా పచ్చెనగపప్పు, ఇవన్నీ వేసుకొని ఒక 1 మినిట్ పాటు వేగనివ్వాలి. ఇవి జస్ట్ కొద్దిగా కాగాక ఇందులో కొద్దిగా కరివేపాకు, కచ్చా పచ్చాగా దంచుకున్న 2 వెల్లుల్లి రెమ్మలు, మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేయాలి. తర్వాత ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలను వేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం నుంచి మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఇలాగే ఒక 2 మినిట్స్ పాటు వేగనివ్వాలి. ఆనియన్స్ కొద్దిగా వేగాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలిపెట్టుకొని ఇందులో 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత దీన్ని ఇంకోసారి బాగా కలిపెట్టుకోవాలి. ఇందులో మనం వేసే అంటే మసాలాలు ఇంకేం యాడ్ చేయమండి, వేసే ఓన్లీ ఒకే ఒక ఇంగ్రీడియంట్ సాల్ట్ అనమాట. ఇంక కారం కానీ పసుపు కానీ ఇంకేవి యాడ్ చేయము ఇందులో.
నేను తీసుకున్న చిల్లీస్ ఎక్కువ స్పైసీగా ఉంటాయి కాబట్టి 1 స్పూన్ సాల్ట్ తీసుకున్నానండి. మీరు కనుక రెగ్యులర్ చిల్లీస్ తీసుకుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నుంచి ముక్కాలు టేబుల్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది.
ఇలాగే మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ ఒక 15 మినిట్స్ పాటు ఇలానే లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలన్నమాట. ఫ్లేమ్ ఎక్కువ పెట్టకూడదండి, ఇలా చేస్తే మాడిపోతుంది.
తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మూత లేకుండా ఒక 5 మినిట్స్ పాటు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయిందండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ తర్వాత ఆపేయాలండి. ఈ బెండకాయ ఫ్రై అనేది చాలా రకాలుగా చేస్తారండి. ఇది ఒక రకం అనమాట. ఇది నేను మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇది ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతేనండి, బెండకాయ fry ready. Thanks for watching. Bye bye.